గుర్తుందా?
ఈ వీడియో చూడండి.
pawan kalyan గారి అన్న chiranjeevi గారు ప్రజారాజ్యం అని ఒక పార్టీ పెట్టాడు.
chiranjeevi గారు పెట్టాడు
ఆ తర్వాత ఏం చేశారు? ఏ కాంగ్రెస్ పార్టీకైతే వ్యతిరేకంగా ప్రజారాజ్యం పార్టీ పెట్టాడో అదే కాంగ్రెస్ పార్టీకి హోల్సేల్ గా దాన్ని అమ్మేసుకున్నాడు.
పెట్టాడు అమ్మేశాడు. అది పరిస్థితి.
అన్నకి తమ్మునికి పోలికలు ఉంటాయి కదా, ఉంటాయి కదా.
ఉంటాయి కదా
pawan kalyan గారు కూడా ఇప్పుడో ఎప్పుడో జనసేన పార్టీని హోల్సేల్.
పార్టీని. నమస్తే అండి, నేను రజాక్. సో ప్రస్తుతం ఆంధ్ర రాజకీయాలు జరుగుతున్న విషయం ఏంటంటే, తెలంగాణను వదిలిపెట్టేసి ఆంధ్రాలోకి ఎంట్రీ ఇస్తున్నటువంటి ys sharmila గారు. సో ఇలాంటి నేపథ్యంలో ఈమె పార్టీకి సంబంధించి మొత్తాన్ని కూడా గంపగుత్తగా తీసుకెళ్లి కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తున్నటువంటి పరిస్థితి అన్నమాట. సో అంటే వైఎస్ఆర్టీపీ పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసి ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ తరఫున ఆ పార్టీ ప్రతినిధిగా పనిచేయబోతున్నారు షర్మిల గారు. సో ముందుగా వీళ్ళు షర్మిల గారు ఎవరైతే ఉన్నారో, ఒకనాడు ప్రజారాజ్యం పార్టీ పెట్టిన నేపథ్యంలో రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పెట్టి అది నిర్వీర్యం అయ్యి కాంగ్రెస్లో కలిపిన నేపథ్యంలో వీళ్ళు మాట్లాడి pawan kalyan గారి పార్టీని ఏ స్థాయిలో దూషించడానికి తెరదీశారో కూడా అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు ఈమె పార్టీని సైతం కాంగ్రెస్లోకి వెళ్ళి విలీనం చేయడంతో ఇప్పుడు అంతా కూడా పాత వీడియోలన్నింటినీ కూడా తొవ్వి తోడుతున్నారు, బయటకు తీస్తున్నారు. ఎందుకంటే ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసి వదిలేస్తారంటే ఎలా కుదిరింది? సో ముందుగా
గుర్తుందా?
ఈ వీడియో చూడండి.
pawan kalyan గారి అన్న chiranjeevi గారు ప్రజారాజ్యం అని ఒక పార్టీ పెట్టాడు.
chiranjeevi గారు పెట్టాడు
ఆ తర్వాత ఏం చేశారు? ఏ కాంగ్రెస్ పార్టీకైతే వ్యతిరేకంగా ప్రజారాజ్యం పార్టీ పెట్టాడో అదే కాంగ్రెస్ పార్టీకి హోల్సేల్ గా దాన్ని అమ్మేసుకున్నాడు.
పెట్టాడు అమ్మేశాడు. అది పరిస్థితి.
అన్నకి తమ్మునికి పోలికలు ఉంటాయి కదా, ఉంటాయి కదా.
ఉంటాయి కదా
pawan kalyan గారు కూడా ఇప్పుడో ఎప్పుడో జనసేన పార్టీని హోల్సేల్.
పార్టీని. సో అది పరిస్థితి అన్నమాట. chiranjeevi గారు రెండు వేల తొమ్మిదిలో పార్టీ పెట్టి దాన్ని హోల్సేల్గా కాంగ్రెస్ పార్టీకి అమ్మేసుకున్నాడు. pawan kalyan కూడా పార్టీ పెట్టి దాన్ని కూడా అమ్మేసుకుంటాడని చెప్పేసి ఈమె గారు ప్రచారం చేసినటువంటి వీడియోని ఇప్పుడు జనసేన పార్టీ కార్యకర్తలు సోషల్ మీడియా వేదికగా సర్క్యులేట్ చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఈ రోజున ఈమె కూడా అమ్మినట్టా అనేది జనసేన పార్టీ కార్యకర్తలు తెరపైకి తీసుకొస్తున్నటువంటి అంశం. రాజకీయంగా విమర్శలు చేయొచ్చు. మన chiranjeevi గారు రాజకీయాల నుంచి ఎప్పుడైతే పార్టీని విలీనం చేశారో, ఆ పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోయారో, కాంగ్రెస్ నుంచి కంప్లీట్గా బయటకు వచ్చేసారో, రాజకీయాలతో నాకు సంబంధం లేదని చెప్పిన తర్వాత కూడా జరిగినటువంటి ఇటీవల జరిగినటువంటి సభల్లో రెండు వేల తొమ్మిది తర్వాత జరిగినటువంటి సభలు కావచ్చు, జనసేన పార్టీ పెట్టి రెండు వేల పద్నాలుగులో జనసేన పార్టీ పెట్టిన తర్వాత జరిగినటువంటి సభల్లో కావచ్చు, ఆనాడు వైఎస్ఆర్సీపీ తరఫున ఈ జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉన్న నేపథ్యంలో ఈమె రోడ్లెక్కి ప్రచారం చేసిన నేపథ్యంలో ఇలాంటి మాటలన్నీ కూడా మాట్లాడినటువంటి పరిస్థితి. సరే, మరి ప్రజారాజ్యం పార్టీ గురించి, pawan kalyan గారి జనసేన పార్టీ గురించి ఎంతలా మాట్లాడినటువంటి ఈమె గారికి మరి తెలంగాణలో వైఎస్ఆర్టీపీ పార్టీ పెట్టారు కదా, మరి పార్టీ పెట్టిన తర్వాత ఈ రోజున కాంగ్రెస్లో విలీనం చేసుకుంటున్నారు కదా, చేసుకుంటున్న నేపథ్యంలో మరి ఈమె కాంగ్రెస్ని ఆ రోజు ఏం మాటలు మాట్లాడారు అంటే తెలంగాణలో పార్టీ పెట్టిన నేపథ్యంలో ఎలాంటి మాటలు మాట్లాడారు ఒకసారి వైఎస్ఆర్ గారి బిడ్డ
వైఎస్ఆర్ గారి బిడ్డ ఇక్కడ నిలబడి చెప్తుంది, వైఎస్ఆర్ గారి పేరును ఎఫ్ఐఆర్ లో చేర్చింది ఈ కాంగ్రెస్ పార్టీ.
అది.
వైఎస్ఆర్ అనే మూడు పదాలను వైఎస్ఆర్ అనే మూడు పదాలను ఉచ్చరించే హక్కు కూడా, ఉచ్చరించే అర్హత కూడా లేదు ఈ కాంగ్రెస్ పార్టీ.
సో అదనమాట సంగతి. కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్ పార్టీ వచ్చేసి మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరుని ఎఫ్ఐఆర్లో చేర్చింది. వైఎస్ఆర్ అని చెప్పేసి ఆ మూడు పదాల్ని, అంటే మూడు అక్షరాల్ని, ఆ మూడు పదాలని ఉచ్చరించే హక్కు కూడా కాంగ్రెస్ పార్టీకి లేదని చెప్పేసి అల్టిమేటం ఇచ్చేశారు ys sharmila గారు. రీసెంట్గా తెలంగాణ ఎలక్షన్స్ జరగక ముందు వైఎస్ఆర్టీపీ పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తారా వెళ్ళ వెళ్తారో వెళ్ళరో అనే సందిగ్ధతలో ఉన్న నేపథ్యంలో ఈమె స్పీచ్లు ఇచ్చిన నేపథ్యంలో మాట్లాడినటువంటి మాటలు అంటే ఏంటి పరిస్థితి, ఏంటి రాజకీయం? ఓ పక్క chiranjeevi గారు దాన్ని విలీనం చేస్తారు కాబట్టి ప్యాకేజీకి అమ్ముకున్నారన్నారు, తర్వాత సీట్లు అమ్ముకున్నారన్నారు, రక్తం అమ్ముకున్నారన్నారు, రకరకాలుగా విష ప్రచారం చేశారు కదా. మరి ఈ రోజున జనసేన పార్టీని కూడా pawan kalyan అమ్మేసుకుంటాడు, అన్నకు వచ్చినటువంటి బుద్ధులు తమ్ముడికి రావా అని చెప్పేసి విష ప్రచారం చేశారు కదా. మరి ఈ రోజున షర్మిల గారు తన యొక్క పార్టీని కాంగ్రెస్లో గంపగుత్తగా మెర్జ్ చేస్తున్నటువంటి పరిస్థితి, విలీనం చేస్తున్నటువంటి పరిస్థితి. మరి దీనికి సంబంధించి ys sharmila గారు ఎలాంటి వివరణ ఇచ్చుకుంటారో చూడాలి. ఎందుకంటే ఒక మాట మాట్లాడేసి వదిలేస్తే కనుక ఏదో ఒక రోజున అది మళ్ళీ రివర్స్ బూమరాంగ్ అవుతుంది కదా. ఈరోజు అదే జరుగుతుంది కదా. షర్మిల గారి పరిస్థితి ఇప్పుడు ఏ విధంగా ఉందంటే ప్ర ఇప్పుడు వైసీపీకి ఎంత దెబ్బ షర్మిల గారు రావడం వల్ల జగన్మోహన్ రెడ్డి గారికి భయంకరమైన దెబ్బ తగలబోతుంది. సో ఆ రాజకీయం గురించి తర్వాత మాట్లాడుకునే లెక్క అయితే కనుక ముందేంటంటే ఈమె మాట్లాడిన ప్రతి మాటకి కూడా కట్టుబడి ఉన్నారా కట్టుబడి ఉన్నారా అనేది మనకు ఇప్పుడు తెలియాలి. రెండు వేల తొమ్మిదిలో పార్టీ పెట్టి ప్రజారాజ్యాన్ని విలీనం చేస్తే అన్నన్ని మాటలు అన్నటువంటి వ్యక్తి, అంటే ఆ రోజు విలీనం జరుగుతున్న నేపథ్యంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి సమక్షంలోనే కదా విలీనం జరిగినట్టుంది. కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీలో విలీనం జరిగింది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్న సందర్భంలోనే కదా. సో మేబీ తెలిసే ఉంటుంది కదా ఎందుకు విలీనం జరుగుతుంది. రీసెంట్గా కేటీఆర్ గారు బయటకు వచ్చి ఒక మాట అన్నారు, తెలంగాణకి ఆంధ్రాకి పార్టీషన్ చేసేసిన తర్వాత, తెలంగాణ రాష్ట్రం విభజన జరిగిన తర్వాత ఒకవేళ కాంగ్రెస్ పార్టీ వచ్చంట, దిగ్విజయ్ సింగ్ వచ్చి మన టీఆర్ఎస్ పార్టీ దగ్గరకు వచ్చి మీ పార్టీ మొత్తాన్ని కూడా మా పార్టీలో విలీనం చేయండి అని చెప్పేసి అడిగారంట. అప్పుడు మన కేసీఆర్ గారు నేను విలీనం చేయను, నాకు చేయాల్సినంత అవసరం లేదు, అవసరంతో పొత్తు పెట్టుకుని పార్టిసిపేట్ చేద్దామని చెప్పారంట. సో ప్రజారాజ్యం పార్టీని ఆ విధంగా లొంగ తీసుకొని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసుకున్నారని చెప్పేసి మొన్న రీసెంట్గా ఎలక్షన్స్కి ముందు కేసీఆర్ కేటీఆర్ గారు మాట్లాడినటువంటి పరిస్థితి. బిఏ టీఆర్ఎస్ పార్టీని కూడా విలీనం చేసేద్దామని కాంగ్రెస్ పార్టీలోకి, కానీ వాళ్ళు ఒప్పుకోలేదు. కానీ chiranjeevi గారిని ఒక ఎలా అంటే ముక్కుసూటి మంచి మనిషి, ప్రతిదాన్ని కూడా నీతి నిజాయితీతో మన మనోళ్లే కదా అని చూసేటటువంటి వ్యక్తిని రక్తం అమ్ముకున్నారని ప్రచారం చేశారు, కళ్ళు అమ్ముకున్నారని ప్రచారం చేశారు, సీట్లు అమ్ముకున్నారని ప్రచారం చేశారు, ఇది కేవలం కాపుల పార్టీ అని ప్రచారం చేశారు. ఆనాడు వందకు పైగా సీట్లు ఇచ్చిన ఏకైక పార్టీ ప్రజారాజ్యం పార్టీ మాత్రమే దేశంలోకెల్లా. అంత గొప్ప ఉన్నత విలువలతో chiranjeevi గారు తనకున్నది ఎంతటికి పంచే వ్యక్తి తప్ప ఒకరి దగ్గర నుంచి చేయించి ఆశించి తీసుకునేటటువంటి వ్యక్తి కాదు. అలాంటి వ్యక్తి ఇంట్లో ఆడబిడ్డల దగ్గర నుంచి మొదలు పెడితే ప్రతి ఒక్కరిని కూడా టార్గెట్ చేస్తూ రోడ్డుకి ఇచ్చే ప్రయత్నం చేసిన నేపథ్యంలో chiranjeevi గారు తట్టుకోలేక రాజకీయాల నుంచి బయటికి వెళ్ళిపోతే ఆనాడు pawan kalyan గారు chiranjeevi గారిని అడిగారు, అనే పార్టీ నాకు ఇచ్చేయండి నేను రన్ చేసుకుంటానని చెప్పేసి. chiranjeevi గారు తమ్ముడి పై ప్రేమతో ఈ దరిద్రపు రాజకీయాలు మనకొద్దు, మనం ప్రజాసేవ చేద్దామంటే వీళ్ళు ప్రజాసేవగా చేసేది కూనీ కోర సేవ చేస్తారు, మన జీవితాన్ని రోడ్డుకు లాగుతారు, ఎలాగో నేను పడ్డాను నువ్వు పడొద్దు pawan kalyan అన్నట్లుగా chiranjeevi గారు ఆ బావతోనే pawan kalyan గారికి పార్టీ పగ్గాలు ఇవ్వకుండా కాంగ్రెస్లో తోసేశారు ఆ పార్టీ మొత్తాన్ని కూడా. అంత హింస పెట్టారనమాట ఆ రోజున chiranjeevi గారిని. కుటుంబాన్ని రోడ్డుకు తీసుకొచ్చారు, ఆడపిల్లలను రోడ్డుకు తీసుకొచ్చారు. ఈ రోజున చిర పవ-, pawan kalyan గారు జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేయడం వెనుక, లేకపోతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని టార్గెట్ చేయడం అనుకున్న ఇంటెన్షన్ ఏంటిది? కేవలం రాజకీయపరమైన ఇంటెన్షన్లు ఉంటాయా? వ్యక్తిగత ఇంటెన్షన్స్ ఉండవు అంటే లోతుకెళ్ళి చూస్తే వ్యక్తిగత ఇంటెన్షన్స్ ఉంటాయి. ఎందుకంటే chiranjeevi గారు అంటే pawan kalyan గారికి విపరీతమైన ఇష్టం అనమాట. అలాంటి వ్యక్తిని ఎంత కాంగ్రెస్ హయాంలో ఎంత దారుణంగా ట్రీట్ చేశారంటే కోడిగుడ్లు వేసి కొట్టారండి ఆ రోజున chiranjeevi గారిని. ఏం తప్పు చేశాడని పెట్టిన పార్టీ పెట్టి ఆరు నెలల్లో ఒక విధ్వంసమైన వేవ్ని క్రియేట్ చేసి ఒక సంచలనానికి నాంది పలికి వందకు పైగా బీసీలకు సీట్లు ఇచ్చి పద్దెనిమిది స్థానాలు గెలుచుకొని దాదాపు ముప్పై నలభై స్థానాల్లో ఐదు ఆరు ఐదు ఆరు వందల ఓట్ల మెజార్టీతో ఓడిపోయి సందర్భాలు ఉన్న నేపథ్యం, ఒకే పార్టీలో వేరే పార్టీల నుంచి వచ్చి ఆ పార్టీలో రాత్రికి రాత్రే ఒక నాయకులుగా తయారయ్యి తెల్లారికి మళ్ళీ అదే chiranjeevi గారి మీద విష ప్రచారం చేశారు వీళ్ళంతా.
అంత అతలాకుతలం చేస్తే ఆ మనిషి తట్టుకోలేక మనకి రాజకీయాలు వద్దని వెళ్ళిపోయాడు. కానీ ఈరోజు షర్మిల గారు పార్టీని విలీనం చేశారు కదా, మరి ఎలాంటి దెబ్బలు తగిలి చిరంజీవి గారి మీద వేసినట్టు కోడిగుడ్లు ఇసిరారా, లేదంటే చిరంజీవి గారి ఇంట్లో ఆడబిడ్డలను బయటకు రోడ్డు మీద తీసుకొచ్చినట్టు శ్రీజ గారి పెళ్లి విషయాన్ని పదే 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 ఇప్పుడు మీడియా అంతా ఎంత రాద్దంతా ఎంత పెంట చేసిందో తలుచుకుంటే ఈ రోజుకు కూడా బాధేస్తూ ఉంటుంది మెగా ఫ్యాన్స్ అంతా కూడా. మరి ఈరోజు షర్మిల గారు ఎందుకు పార్టీని విలీనం చేస్తున్నారు? అంత పెద్ద దెబ్బలు తగిలినాయా, దేనికోసం అనేది కూడా ఈరోజున జనసేన పార్టీ కార్యకర్తలు అడుగుతున్నటువంటి మాటలు. ఒకప్పుడు కాంగ్రెస్ నిన్నిన్ని మాటలు అన్నారు, కాంగ్రెసే జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసి జైల్లో పెట్టించి పదహారు నెలలు జైల్లో పెట్టించి ఆయన్ని హింసలకు గురి చేసిన కాంగ్రెస్ పార్టీలోకి స్వయాన జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలెళ్ళి చేరడాన్ని దీన్ని మనం ఏ విధంగా చూడాలి అనేది ఇప్పుడు తెరపైకి వస్తున్నటువంటి రాజకీయ అంశం. చిరంజీవి గారిని pawan kalyan గారిని అంత అవహేళనగా pawan kalyan కూడా పార్టీ మూసేసుకుంటాడు, అమ్మేసుకుంటాడు అన్నట్టుగా ప్రచారం చేసినటువంటి షర్మిల గారు ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పగ్గాలు తీసుకోవడానికి సిద్ధమవుతున్న నేపథ్యంలో, తన యొక్క పార్టీని విలీనం చేస్తున్న నేపథ్యంలో మరి ఏ విధంగా రియాక్ట్ కావాలి మెగా ఫ్యాన్స్ అంతా అనేది కూడా వస్తున్నటువంటి అంశం. ఇంకొక విషయం ఏంటంటే ఆంధ్ర రాష్ట్రానికి ఆంధ్ర రాష్ట్రానికి అత్యంత హాని చేసింది, అత్యంత కుట్రలు చేసింది ఈ కాంగ్రెస్ పార్టీ. ఎలా అంటారేమో, రాష్ట్రం రెండు ముక్కలు అవడానికి కారణం ఎవరు? రెండు ముక్కలు చేయడానికి కారణం ఎవరు? అసెంబ్లీ మన పార్లమెంట్ యొక్క తలుపులు వేసి మరీ చీకట్లు విభజన చేసింది ఎవరు? ఆంధ్ర రాష్ట్రానికి రావాల్సినటువంటి ప్రత్యేక హోదాని, ప్రత్యేక ప్రతిపత్తుల్ని మొన్ని అన్నింటినీ కూడా నేలమట్టం చేసింది, కుదేలు చేసింది ఎవరు? ప రాష్ట్ర విభజన జరిగి పదేళ్ళైన ఈ రోజుకి కూడా ఆ రాష్ట్రానికి దశ దిశ నిర్దేశం లేదంటే దానికి చేసింది ఎవరు? కుంపు చేసింది ఎవరు? ఈ కాంగ్రెస్ పార్టీ మాత్రమే. ఈ కాంగ్రెస్ పార్టీ మాత్రమే. ఈ కాంగ్రెస్ పార్టీ కారణంగానే ఈ రోజున ఎలాంటి పరిస్థితి ఆంధ్ర రాష్ట్రానికి వచ్చినటువంటి దుస్థితి ఇది ప్రతి ఒక్కరికి తెలుసు. అలాంటి పార్టీలోకి ys sharmila గారు వస్తున్నారు. సో ఆంధ్ర రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీలోకి ఈ రోజున ys sharmila గారు వస్తున్నటువంటి తీరుపై ఆమె ఎలాంటి వివరణ ఇచ్చిద్దో కూడా చూడాలి. ఒకటి, ప్రజారాజ్యం గురించి pawan kalyan గారి గురించి విమర్శించారు, పార్టీలు తీసేస్తారని, ఈమె పార్టీ తీసుకెళ్లి కాంగ్రెస్లోకి తోసేశారు ఒకటి. రెండోది ఏంటంటే ఈమె వచ్చేసి కాంగ్రెస్ పార్టీకి సంబంధించి వైఎస్ఆర్ అనే ఒక పేరుని ఎఫ్ఐఆర్లో పెట్టినటువంటి దుర్మార్గమైన ఈ కాంగ్రెస్ ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో అన్న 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 మాటలు షర్మిల గారి నేపథ్యంలో ఈ రోజున ఇదే కాంగ్రెస్లోకి ఈమె వస్తున్నటువంటి పరిస్థితి. రెండు, మూడు, తన అన్నని ఈ కాంగ్రెస్సే నానా రకాల హింసలకు గురి చేసి జైల్లో పెట్టించి ఇబ్బందులకు గురి చేసిందని చెప్పేసినటువంటి వీళ్ళే, అంటే జైల్లో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు షర్మిల గారు రోడ్ల మీద తిరిగారు, ఈ కాంగ్రెస్ అంత చేసిందని చెప్పేసి చెప్పారు కదా, మరి ఈ రోజున ఆ పార్టీలోకి ఎలా వెళ్తారు అనేది కూడా సామాన్య ప్రజానీకం అడుగుతున్న ప్రశ్న. అదేవిధంగా ఆంధ్ర రాష్ట్ర సర్వనాశన సంకల్ప నాగిపోవడానికి ముఖ్యమైన కారణం ఈ కాంగ్రెస్ పార్టీ. ఈ కాంగ్రెస్ పార్టీలోకి ఎలా వస్తుంది రాజన్న బిడ్డ అని కూడా అడగడం అయితే జరుగుతుంది. ఇదంతా పక్కన పెడితే ఇంకొక విషయం మాట్లాడుకోవాలి. అదేంటంటే ఈమె కాంగ్రెస్లోకి వెళ్తే కనుక జగన్మోహన్ రెడ్డి గారి ఓట్లు స్ప్లిట్ అవడానికి అయితే అవకాశం అయితే ఉంది. ఇప్పటికే జనసేన టీడీపీ కలవడం కారణంగా వస్తున్నటువంటి సర్వేల ప్రకారం చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే ఎలక్షన్స్లో లాస్ అవుతారన్నట్లుగా ప్రొజెక్షన్స్ అయితే వస్తున్నాయి. ఇలాంటి నేపథ్యంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి సంబంధించినటువంటి ఫ్యాన్ బేస్ ఇప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలోకి షర్మిల గారు ఎంట్రీ ఇస్తే గనక, కాంగ్రెస్ పార్టీని తీసుకుంటే గనక, కాంగ్రెస్ పార్టీ తరఫున వస్తే గనక షర్మిల మన జగ మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అటు కొంచెం ఇటు కొంచెం అయ్యి మొత్తానికి వైఎస్ఆర్సీపీ పార్టీకి చాలా భయంకరమైన దెబ్బ కొట్టడానికి స్కెచ్ చేశారన్నట్టుగా తెలుస్తుంది. సో ఓవరాల్గా చెప్పేది ఏంటంటే, ఒకప్పుడు వీళ్ళే అవమానాలకు గురి చేశారు, వీళ్ళే చెప్పారు ప్రజారాజ్యం పార్టీని అమ్మేసుకున్నాడన్నారు, ప్రజారాజ్యం పార్టీ విధంగానే జనసేన పార్టీ అయిపోద్దన్నారు. ఈ రోజున వైఎస్ఆర్టీపీ పార్టీ ఏదైతే ఉందో కాంగ్రెస్లోకి గంపగుత్తగా తీసుకెళ్లి విలీనం చేసినటువంటి పరిస్థితి. మరి విలీనం చేసి జెండా పీకేసింది, జెండా ఎత్తింది ఎవరో కూడా ఈ సందర్భంలో వివరణ ఇవ్వాల్సింది అన్నట్లుగా మెగా అభిమానులు అయితే అడుగుతున్నటువంటి పరిస్థితి. సో ఫైనల్గా చెప్పేది ఏమంటే, తదాస్తు దేవతలు ఉంటారు, అదేవిధంగా మనం చేసుకున్నటువంటి కర్మ ఏదైతే ఉంటుందో దాన్ని అనుభవించక తప్పదు. ఒక మనిషిని నిర్దాక్షిణ్యంగా అడ్డగోలుగా కామెంట్లు చేస్తే అలాంటి పరిస్థితులు కూడా భవిష్యత్తులో వస్తాయని చెప్పడానికి ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులు అన్నట్లుగా మెగా అభిమానులు అయితే క్లియర్ కట్గా మాట్లాడడం అయితే జరుగుతుంది.